హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుంటారని అనుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. నేను ఈరోజు చేసే వంట ఏంటంటే మటన్ బోన్స్ కర్రీ అండి. ఇది మన అమ్మమ్మల కాలం నుంచి ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన ఫుడ్ అండి. ఇది కుక్కర్లో అయితే వండుకోవాలి, ఎందుకంటే కుక్కర్లో వండితే బోన్స్ బాగా ఉడుకుతాయి కాబట్టి నమిలి తింటే చాలా టేస్టీగా ఉంటాయండి బోన్స్. అందుకోసం కుక్కర్లో అయితే వేసుకుంటాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇలా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవనివ్వాలండి. దాంట్లో 4-5 పచ్చిమిర్చి అయితే కోసుకొని హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. 4-5 ఉల్లిపాయలు కూడా కోసుకొని వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఇప్పుడైతే ఇవి బాగా వేగినాయి కాబట్టి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని రెండు కలిపి బాగా వేయించుకోవాలండి. ముందరగుంట ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోని 4-5 టమాటాలు కూడా కోసి వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేయించుకున్న తర్వాత ముందరగుంట బోన్స్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. అవి అయితే నేను హాఫ్ కిలో తీసుకున్నాను అన్నమాట. ఇప్పుడు వీటిని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. దాంట్లో ఉన్న ఆయిల్ అంతా నూనె అండ్ వాటర్ కూడా బయటకు వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కారం ఎక్కువ తిన్న వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే ఎక్కువ తింటారు కాబట్టి నేను 4 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలండి. దాంట్లో ఉన్న ఆయిల్ బయటకు వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ముందరగుంట అయితే చింతపండు మనం నానబెట్టుకున్నాం కాబట్టి అది బాగా గుజ్జు తీసుకొని పులుసు బాగా వేసుకోవాలండి. దీంట్లో పులుసు వేసుకున్న తర్వాత కాసేపు అయితే ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టుకొని దగ్గర ఒక 20 విజిల్ అయితే వేయించుకోవాలండి. 20 విజిల్ ఎందుకంటే బోన్స్ బాగా ఉడకాలి కాబట్టి అవి బాగా విజిల్ ఎక్కువ వేయించుకుంటే మెత్తగా అయ్యి నమిలినప్పుడు చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకొని కుక్కర్ అయితే పొయ్యి నుంచి దించేసుకుంటాను. ఇవి ఈ బోన్స్ పులుసు వేడివేడి అన్నంలోని బోన్స్ పులుసు వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.